Trump హయాంలో అమెరికా అన్ని ముసుగులు తొలగిస్తోంది. అమెరికా ఖండాలలో తమను విధానాలను వ్యతిరేకించే దేశాలు వెనుజులా అధ్యక్షుడు మదురోకు పట్టిన గతే పడుతుందని ట్రంప్ బహిరంగంగానే హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ట్రంప్ తదుపరి లక్ష్యం ఎవరు అనే దానిపై చర్చ జరుగుతోంది. వెనుజులాలో గత 25 ఏళ్లుగా సోషలిస్ట్ ప్రభుత్వం ఉంది. డ్రగ్స్ కార్టెల్ నడుపుతున్నాడన్న ఓ బలహీనమైన కారణంతో ఒక దేశం మీద దాడి చేసి ఏకంగా అధ్యక్షుణ్ణే ఎత్తుకుపోయారు. అయితే ఈ చర్యకు అసలు కారణం డ్రగ్స్ కాదు, ఆయిల్. ట్రంప్ తాజాగా స్పష్టం చేశారు. దీన్ని బట్టి అమెరికా ఖండంలో తమ విదేశాంగ ఆర్థిక విధానాలను వ్యతిరేకించే దేశాలకు ఏ గతి పట్టనుందో స్పష్టం చేశారు. దాంతో ఇప్పుడు అక్కడ సోషలిస్ట్ ప్రభుత్వాలు గల దేశాల వైపు ప్రపంచం చూస్తోంది. లాటిన్ అమెరికా, కరేబియన్ ప్రాంతంలో Brazil, Colombia, Chile, Venezuela, Bolivia, క్యూబాల్లో ప్రగతిశీల పార్టీలు అధికారంలో ఉన్నాయి. ఇక అమెరికా తాజా దుర్మార్గానికి వ్యతిరేకంగా క్యూబాలో ఆందోళన హోరెత్తాయి. ఆ దేశ అధ్యక్షుడు డియాస్ కానెల్ స్వయంగా నిరసనలో పాల్గొన్నారు. వెనుజులా మా మిత్ర దేశమని, క్యూబన్ల మద్దతు ఉంటుందన్నారు ఆయన. డొనాల్డ్ ట్రంప్ ఇటీవల మీడియాతో మాట్లాడుతూ క్యూబాను బెదిరించాడు. క్యూబా పరిస్థితి అస్సలు బాగాలేదని, చాలా దారుణంగా విఫలమవుతున్న దేశమని వ్యాఖ్యానించారు. అయితే క్యూబాపై సైనిక చర్యను పరిశీలించడం లేదని, క్యూబా తనంతట తానుగా పతనమవుతాడంటూ అహంకారంగా మాట్లాడారు. విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో క్యూబా ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నేను హవానాలో ఉండి ప్రభుత్వంలో ఉంటే చాలా ఆందోళన చెందుతానంటూ బెదిరించారు. అయితే ఈ వ్యాఖ్యలను క్యూబన్ ప్రభుత్వం ఖండించింది. త్యాగాలతో నిర్మించిన దేశం అగ్రరాజ్య బెదిరింపులకు లొంగిపోదని తెలిపింది. మరోవైపు అమెరికా ఆంక్షలతో క్యూబా ఆర్థికంగా కుదేలవుతోంది. మదురో కిడ్నాప్ ప్రభావం క్యూబాపై పడనుంది. వెనుజులా నుంచి రాయితీపై సరఫరా అయ్యే చమురు క్యూబాకు అత్యంత కీలకం. ఈ చమురు దేశంలోని విద్యుత్ వ్యవస్థను నడపడానికి ఎంతో సహాయపడుతుంది. చమురు సరఫరా తగ్గడంతో క్యూబాలో విద్యుత్ కోతలు పెరిగాయి. గత 14 నెలల్లో డజన్కు పైగా దేశవ్యాప్త విద్యుత్ అంతరాయాలు సంభవించాయి. హవానాలో ఇంధన కొరత స్పష్టంగా కనిపిస్తోంది. వెనుజులా క్యూబాకు చాలా సహాయం చేసిందని, ఆర్థిక సమస్యలు పెరుగుతున్న అమెరికా దాష్టికాలకు వ్యతిరేకంగా క్యూబా నిలిచిందని పలువురు విశ్లేషిస్తున్నారు. వెనుజులాపై దాడికి దిగిన ట్రంప్ ఎక్కడి వరకు వెళ్తారో చూడాలి.